హాయ్ అండి, ఈరోజు వచ్చేసి చికెన్ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పెట్టి దీంట్లోకి కొంచెం దాల్చిన చెక్క, మిరియాలు, మెంతులు, షాజీరా, లవంగ, ఇలాచి, జాపత్రి, కొంచెం ఆవాలు, త్రీ స్పూన్స్ ఆవాలండి, ఒక త్రీ స్పూన్స్ జీలకర్ర, కొంచెం వేగాలి. కొంచెం దూరగా వేగిన తర్వాత ఇది మిక్సీకి పట్టి మసాలా కోసమని మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కొంచెం చిట్పటలా ఆడుతుంది కదండి, వేగినట్టే. ఇంకా మరీ దో మరీ బ్లాక్గా రావద్దు, దోరగా చూడండి. ఇలా ఇలా అయితే సరిపోతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని చికెన్ వేస్తున్నానండి. చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న తర్వాత చికెన్ అయితే ఇలా వేసేయాలి. ఇలా చికెన్ అయితే మామూలుగా ఇలా వేసేసుకోవాలి. ఇది కొంచెం వాటర్ అన్నీ పోయేలాగా చూసుకోవాలండి. వాటర్ పోతే మనకు సరిపోతుంది అనమాట. కొంచెం బాయిల్డ్ అయినట్టుగా అవుతుంది కదా. తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అండి. ఇలా కలుపుకోవాలి. చూడండి, మనకి ఇలా అయితే ఈ వాటర్ అంతా పోయేలా చూసుకోవాలి. అసలు వాటర్ ఉండొద్దు అనమాట, ఎందుకంటే చట్నీ పాడవుపోతుంది పాడైపోతుంది కాబట్టి సిమ్ మీద ఉంచేసి కొంచెం ఈ వాటర్ అన్నీ పోయే వరకు ఇలా అయితే కలుపుతూ ఉండాలి. ఇలా ఉంటే చట్నీకి పాడు కాకుండా ఉంటుంది అనమాట, తొందరగా ఖరాబ్ కాదు. మసాలా అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది అయిందండి. ఇది పక్కన పెట్టేసి ఒక వేరే బౌల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసి ఈ పక్కనైతే కీమా,
Do you want me to?
పెట్టింది.
స్టవ్ ఆఫ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ కారము సాల్ట్ వేసి ఒక రెండు నిమ్మకాయలు, మనం చేసిన మసాలా ఉంది కదండి, మనం మిక్సీకి వేసి పెట్టిన మసాలా మొత్తం వేసేసి మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా చట్నీ అయితే ఇలా రెండు నిమ్మకాయలు వేసి రసం చాలా బాగుంటుందండి చట్నీ అయితే. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా అయితే చట్నీ రెడీ చేశాను. ఇలా బౌల్లో వేసి పెట్టేసుకోవాలి. ఒక వన్ మంత్ వరకు అయితే పాడు కాకుండా ఉంటుందండి. ఓకేనండి, బాయ్.